ఈ మంత్ర మిషన్ రివర్స్లో చేయకూడదండి, ఇలా జపం చేసుకుంటూ వెళ్ళాలి. లైక్ జపమాల ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మనం కౌంట్ చేసే కొంది కౌంట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మిస్టేక్ అయిపోతే ఇట్లా రివర్స్ చేయకూడదండి, రీసెట్ చేసుకుంటే మళ్ళీ 1కి వస్తుంది. ఇలా రీసెట్ ఈ రెడ్ బటన్ ప్రెస్ చేస్తే రీసెట్ అవుతుంది, మళ్ళీ కౌంట్ చేసుకోవచ్చు. మనం కౌంట్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఎంతో బాగా ఉపయోగపడుతుంది జపం చేసుకునే వారికి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఇలా అనుకుంటూ మంత్ర సాధన చేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది.